బుజ్జ్రటిపాలెం పట్టణంలోని స్థానిక బెజవాడ బుజ్జమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థినులకు పరీక్షా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది బుచ్చి లయన్స్ క్లబ్ సహకారంతో ప్రధానోపాధ్యాయరాలు సుజాత రిసోర్స్ గ్రూప్ సభ్యులు గండికోట సుధీర్ కుమార్ విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందజేశారు అనంతరం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాలకు ఎన్నో సంవత్సరాలుగా విశిష్ట సేవలు అందిస్తున్న హెచ్ఎం మాట్లాడుతూ అన్ని దానాల కన్నా విద్యాదానం విన్నా అని అన్నారు విద్య ద్వారా మహిళలు అన్ని రంగాలలో రాణించగలరని తెలిపారు తమ పాఠశాలలోని విద్యార్థినులు కూడా వంద శాతం రిజల్ట్స్ సాధించే విధంగా కృషి చేస్తామని అన్నారు లయన్స్ క్లబ్ సహకారం సంతోషంగా ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు తిరువీది సుబ్రహ్మణ్యం కార్యదర్శి పి మస్తాన్ బాబు కోశాధికారి నాగయ్య పూర్వాధ్యక్షులు దర్శి బాల నరసింహారావు సప్తగిరి వెంకటేశ్వర్లు సభ్యులు రామచంద్రారెడ్డి సునీల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు مرحبا <applause> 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 అందరికీ నమస్కారం నా పేరు ఏం సుజాత నేను ఇచ్చినందుకు బాలికోన్నత పాఠశాల ప్రధానోపాఠ్యాన్ని ఈరోజు మా పాఠశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వ్యతిరేకి కానీ నేను లైఫ్ చే వాళ్ళు మా టెన్త్ క్లాస్ చదివేటటువంటి నూట నలభై ఒక్క మంది విద్యార్థులకు ఎగ్జామ్కు అవసరమైనటువంటి ఎగ్జామ్ మెటీరియల్ అంతా క్యాడ్ పౌచులు మొత్తము కూడా చక్కగా మంచి క్వాలిటీ మెటీరియల్ని అందజేయడం జరిగింది వారందరికీ మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశము మా విద్యార్థులకు కల్పించినందుకు మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతి మెంబర్కి కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన గువాడ బుజమ్మ జిల్లా బాలిక పాఠశాలలో పిల్లలకు పరీక్షా సామాగ్రిని పంపిణీ చేసినటువంటి లైన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం కూడా రెండు వేల నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పిల్లలకు అందజేయడం అభినందనీయం ముఖ్యంగా ప్రెసిడెంట్కి మన సుబ్రహ్మణ్యం గారు అడగగానే ఇచ్చారు కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ పాఠశాలలో పౌవురు నియోజకవర్గంలోనే ప్రగతి పదంలో నడుపుతున్నటువంటి విద్యా సమాగాన్ని కూడా సన్మానించాం నైట్ క్లబ్ ఆధ్వర్యంలో కాబట్టి ఈ విధంగా మహిళలు అన్నింటా ముందుండాలి అన్ని అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి అన్నింటా ఎదగాలి అనేటువంటి ఒకే ఒక నినాదంతో ఈ సంవత్సరం కూడా మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి మహిళలు అన్ని అవకాశాలను కూడా అద్భుతంగా వినియోగించుకొని దేశానికి ఈ ప్రపంచంలోనే సాటి లేని భేటీ లేని మహిళలుగా ఎదగాలని కోరుకుంటూ ఈ కోవులు నియోజకవర్గంలోనే ఈ జిల్లా పరిషత్ బాలికొండ పాఠశాలని అగ్రస్థానంలో నిలుపుతున్నటువంటి సిద్ధాంత మేడం గారికి అదేవిధంగా సేవా పదవే తన పథకంగా ముందుకు సాగుతున్నటువంటి రైతు సభ్యు సభ్యులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగుస్తున్నాం